జగిత్యాల జిల్లా మెట్పల్లి మండలం వెల్లుల్లలో ఆంజనేయస్వామి ఆలయాలకు ఓ ప్రత్యేకత ఉంది. ఈ గ్రామంలో ఏ వీధికి వెళ్లినా ఎటువైపు చూసినా అడుగడుగునా ఆంజనేయస్వామి ఆలయాలు దర్శనమిస్తుంటాయి. సుమారు యాభైకి పైనే ఆంజనేయస్వామి ఆలయాలు ఇక్కడ ఉండటం ఈ గ్రామ విశిష్టత. గ్రామంలో ఉన్న హనుమాన్ మందిరాలలో నిత్య పూజలు చేస్తూ అన్ని కుటుంబాలు భక్తిభావంతో సాగుతున్నాయి. ఈ గ్రామంలో ఉన్న హనుమాన్ దేవాలయంలా అన్నిటిలో పూజలు చేస్తూ స్వామివారిని కొలుస్తుండడం ఇక్కడి ఆనవాయితీ. హనుమాన్ జయంతి వచ్చిందంటే చాలు ఈ గ్రామమంతా కాషాయ వర్ణంగా మారిపోతుంది. హనుమాన్ దీక్షపరులు భజనలు సంకీర్తనలతో గ్రామమంతా శ్రీరామనామ స్మరణతో నిండిపోతుంది. చిన్న పెద్ద తేడా లేకుండా చాలా మంది స్వామివారి మాలధారణ ధరించి నలభై ఒక్క రోజుల పాటు నిష్ఠగా స్వామివారిని పూజిస్తూ భజనలు చేస్తూ భక్తిభావాన్ని చాటుతారు.
మా వెల్లుల గ్రామంలో సుమారుగా యాభై నుండి అరవై ఆంజనేయ స్వామి దేవాలయం మధ్య ఉన్నవి. ఇవి చాలా విశిష్టమైన దేవాలయాలు. మా ఊరిలో పూర్వకాలం నుండి అనగా జనుల పరిపాలన నుంచి మా ఊరిలో దాదాపు రెండు వందల మంది బ్రాహ్మణ కుటుంబాలు ఉండేటువంటివి. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఉండేటువంటి గ్రామస్తులందరూ కూడా వాటిని వాళ్ళ పక్కన ఉన్నటువంటి దేవాలయాలను వారు మొక్కుకొని వాటి ముందు ముందుగా కొద్ది కొద్దిగా చేసుకుంటూ వచ్చినారు.
ప్రతిరోజు నిత్యంగా పూజలు చేస్తుంటారు. ఏ గల్లీ వాళ్ళు ఆ గల్లీలో ప్రతి ఒక్క టెంపుల్ దగ్గర మాకు అన్ని పాడి పంటలు కానీ అందరూ ఆరోగ్యంగా ఉండాలని మేము ప్రతి ఒక్కరం కొలుస్తూ ఉంటాము. మా ఊరి ప్రతిష్ట ఏంటంటే ప్రతి ఒక్క వాళ్ళు యా సంవత్సరం తర్వాత మాలలు వేసుకుంటారు సంవత్సరంకి ఒకసారి. మా ఊళ్ళో అట్లనే మాలలు వేసుకునే వాళ్ళు చాలామంది సంవత్సరం సంవత్సరంకు పెరుగుతూనే ఉన్నారు. మాకు చాలా ఆనందం అనిపిస్తుంది.
నేను గత పదమూడు సంవత్సరాల నుంచి మాలాధారణ వేస్తున్నా. మా ఊరి యొక్క ప్రత్యేకత ఏమిటంటే ఆంజనేయ టెంపుల్ మా ఊరిలో వాడవాడల ఊరు ఊరిలో ఉన్నాయి. ప్రతిరోజు నిత్య పూజలు అందుకుంటాడు అంజన్న.